So friends, welcome to my channel iZoom three sixty. ఇవాళ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్, నేను fake డాక్యుమెంట్స్ పెట్టి స్టూడెంట్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళ కోసం అని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోని ఫ్రెండ్స్ మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే నేను దీంట్లో చాలా టాపిక్స్ అయితే కవర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు fake డాక్యుమెంట్స్ పెట్టడం మంచిదా కాదా, fake డాక్యుమెంట్స్ పెడితే మీకు ఇక్కడ అసలు లాభాలు ఉంటాయా ఉండవా, ఇలాంటివన్నీ కూడా చెప్తున్నాను. సో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్ ఈ వీడియోని. అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ కొన్ని న్యూస్ ఛానల్స్లో కూడా వినే ఉంటారు, హర్యానాలో ఈ మధ్యలో ఒక స్టూడెంట్ fake డాక్యుమెంట్స్ పెట్టేసి student visa కోసం అయితే ట్రై చేసింది. అయితే యుఎస్ఏ visa కాన్సులేట్ ఆఫీస్ వాళ్ళు ఇంటర్వ్యూలో ఆమెని కనుక్కోవడం అయితే జరిగింది fake డాక్యుమెంట్స్ పెట్టినట్లు. ఆ తర్వాత ఆ అమ్మాయిని అరెస్ట్ కూడా చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, ఇక్కడ అందరూ వచ్చే వాళ్ళు లీగల్గా వచ్చే వాళ్ళకే ఇక్కడ అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయండి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో. ఇక అట్లానే మళ్ళీ fake డాక్యుమెంట్స్ పెట్టి మీరు ట్రై చేయడంలో అసలు ఏం లాభం ఉందో నాకు అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే fake డాక్యుమెంట్స్ పెట్టడం వల్ల మీకు ఈ ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ తనని చూశారు కదా, అరెస్ట్ అయింది. ఇప్పుడు అరెస్ట్ అయితే ఏమవుతుంది, మీకు ఇండియాలో జాబ్స్ దొరకవు, అమెరికాలో అసలు దొరకదు, అసలు అమెరికాకు వచ్చే అవకాశం మొత్తమే పోయింది, రైట్? ఇలాంటి రిస్క్ అసలు తీసుకోవడం అవసరమా? మా నేను అనేది ఏంటంటే, మీరు రావాలనుకుంటే రండి, మంచి డాక్యుమెంట్స్ కరెక్ట్గా పెట్టుకొని రండి, కష్టపడండి, తెచ్చుకోండి, అందరు ఇక్కడ రావాలని నాకు ఉంటుంది. కానీ మీరు వచ్చేది అడ్డదారులలో మాత్రం రావడం వేస్ట్ ఫ్రెండ్స్, ఓకే? ఎందుకంటే ఈ రూల్స్ పరంగా ఇక్కడ అమెరికాలో ఇండియాలో లాగా ఉండదు. ఇండియాలో అంతా మనము ఎక్కడంటే అక్కడ వెళ్ళొచ్చు, ఎక్కడంటే అక్కడ జాబ్స్ అప్లై చేసుకోవచ్చు, ఎవరికన్నా ఒకరికి లంచం ఇచ్చేసి జాబ్ తెచ్చుకోవచ్చు. ఇక్కడ అమెరికాలో అట్లా ఉండదండి. ఇండియాలో లాగా రికమెండేషన్ లెటర్స్, మళ్ళీ ఇవి లైక్ లంచాలు ఇచ్చి జాబులు తెచ్చుకునేది అస్సలు ఉండదు అమెరికాలో. సో మీరు అక్కడ ఎంత fake డాక్యుమెంట్స్ పెట్టి ఇక్కడికి వచ్చినా మీకు యాక్చువల్గా వర్క్ రాకపోయినా, మీకు అసలు పోయి ఇక్కడ యాక్చువల్గా మీరు వర్క్ చేయలేకపోతే మళ్ళీ ఇబ్బందులు పడతారు, ఓకే? మళ్ళీ మిమ్మల్ని తీసేయడం జరుగుతుంది, మళ్ళీ మీరు డిపోర్ట్ మళ్ళీ ఇండియాకి పోవాల్సిందే, రైట్? ఇవన్నీ అవసరమా? నేను ఇంకొక సిచ్యువేషన్ కూడా చెప్తాను. నాకు తెలిసి ఇక్కడ మాకు నా నా నేను పర్సనల్గా మాట్లాడాను ఈ స్టూడెంట్ తోటి. ఈ స్టూడెంట్ ఇక్కడ అమెరికాకి student visa మీదనే వచ్చారు. అయితే అయితే వాళ్ళు ఈ మధ్యలో ఒక ఇంటర్వ్యూకి అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇక్కడ జాబ్ ఆపర్చునిటీ ఒకటి ఉంటే ఆ జాబ్ ఆపర్చునిటీ కూడా వెళ్ళారు. వెళ్ళినాక వాళ్ళు జాబ్ కూడా ఇస్తామని కూడా చెప్పారంట. అయితే డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయమని కూడా చెప్పారు. డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినాక ఇక్కడ కూడా బ్యాక్గ్రౌండ్ చెక్ అవుతుంది మళ్ళీ, ఓకే? ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చెక్లో ఆ డాక్యుమెంట్స్ కరెక్ట్గా లేవు, fake ఉన్నాయి అని ఇక్కడ కూడా నిరూపించబడింది. ఓకేనా? ఆ డాక్యుమెంట్స్ కరెక్ట్ లేనందుకు ఆమెని ఇంటర్వ్యూ నుంచి తొలగించడం జరిగింది, ఆమెకు జాబ్ ఇవ్వలేదు. ఓకే, సో ఆ తర్వాత అగైన్ ఇదేంటంటే మనం fake డాక్యుమెంట్స్ ఒకటిసారి ట్రై చేస్తే ఆ fake గురించి అన్ని చోట్ల కూడా చెక్ చెక్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల యూజ్లెస్. ఇప్పుడు ఒక దగ్గర పాస్ అయినా ఇంకో దగ్గర fake మళ్ళీ దొరకబడతారు మీరు. సో ఈ రిస్క్ అయితే తీసుకోకండి, ఎందుకంటే దీనివల్ల రెండు మూడు సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఒకటి, మిమ్మల్ని తప్పు చేశారని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు పోలీస్ రికార్డ్ ఒకటి వస్తుంది. ఆ తర్వాత మీకు ఆ బ్యాక్గ్రౌండ్ వల్ల ఫ్యూచర్లో కూడా మీకు జాబ్స్ రావు, మీకు వచ్చే జాబ్స్ కూడా రావు అనమాట. అది అమెరికాలో పరిస్థితి. ఇండియాలో కూడా అంతే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీరు అక్కడికి ఎక్కడికి వెళ్ళినా కూడా జాబ్ వాళ్ళు మీ గురించి పోలీస్ రికార్డ్ ఉందంటే ఎవరు జాబ్ ఇవ్వరు. సో ఈ రిస్క్లు అవసరమా చెప్పండి. సో మీరు రావాలనుకుంటే రియల్గా మంచిగా చదువుకోండి, మంచిగా రైట్ ప్రాసెస్లో రండి, రైట్ డాక్యుమెంట్స్ చూపించుకోండి. ఇంకోటి ఏంటంటే అమెరికాలో పరిస్థితి కూడా చెప్తున్నాను, ఇక్కడ అన్ని లీగల్ డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళకే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన జనాభా, అమెరికాకి వచ్చేసిన స్టూడెంట్స్ జనాభా చాలా ఎక్కువ సంఖ్యలో ఉంది. ఇక్కడ జాబ్స్ అంత లేవన్నమాట. సో ఉన్న వాళ్ళకే జాబ్స్ దొరకట్లేదు. కాబట్టి ఇక్కడ అమెరికాలో పరిస్థితి కొంచెం ఎంతకైనా కష్టంగా ఉంది. సో ఎవరైనా విజిటర్ పరంగా అయితే ఈజీగా రావచ్చు, కానీ ఇక్కడికి వచ్చి జాబ్స్ చేసుకుంటాము అంటే హెచ్ వన్ బి visa తోటి రావాల్సి వస్తుంది, లేదా ఇక్కడ student visa వచ్చి ఓపీటీ ద్వారా ఇక్కడ ఒక జాబ్ తెచ్చుకొని మళ్ళీ ఆ ఆ కంపెనీని పట్టుకొని వాళ్ళతోటి మళ్ళీ హెచ్ వన్ బి పిక్ అవ్వాలన్నమాట. వాళ్ళు మనకి స్పాన్సర్ చేస్తే మళ్ళీ హెచ్ వన్ బి పిక్ అయితే మనకు అప్పుడు ఇక్కడ సెటిల్ అవుతున్నట్టు లెక్క. ఓకే, సో దీనిలో చాలా ప్రాసెస్ ఉంది ఫ్రెండ్స్. మీరు ఇండియాలో డబ్బులు కట్టేసి, ఇండియాలో ఎవరికో లంచాలు ఇచ్చేసి, fake డాక్యుమెంట్స్ పెట్టేసి హెచ్ వన్ బి visa తెచ్చుకున్నా కూడా ఇక్కడికి వచ్చినాక మీకు మళ్ళీ ఫర్దర్ వే వెరిఫికేషన్ అవుతుంది, మళ్ళీ అక్కడ కూడా దొరకబడతారు. ఇది యూజ్లెస్. నా నా అడ్వైజ్ ఏంటంటే మీరు డబ్బులు వేస్ట్ చేసుకోకుండా, లంచాలు కట్టకుండా ఇండియాలోనే ఏదైనా మంచి జాబ్ చేసుకోవడం మీకు కనీసం ఒక కెరియర్ అంటూ ఇండియాలో బిల్డ్ అవుతుంది. అమెరికాకి రావాలంటే రండి, కానీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ పెట్టేసి రైట్ డాక్యుమెంట్స్ రైట్ ప్రాసెస్లో రండి, అప్పుడు ఓకేనే. ఇక అది ఫ్రెండ్స్ నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నది. ఇంకా ఈ వీడియో గురించి మీరు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Okay, thank you, bye.